రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సమయము రాకమునుపు అనగా యేసు ప్రభువారు వచ్చే సమయము రాకమునుపు మనము దేనిని గూర్చి కూడా తీర్పు తీర్చకూడదంట. తీర్పు తీర్చడం అనేది మన పని కానే కాదు. దేవుడు తీర్పు తీర్చగలడు. ఎందుకంటే ఆయన మాత్రమే నీతిగల న్యాయాధిపతి. మనమందరము ఆయన రక్తం ద్వారా నీతిమంతులమయ్యాము తప్పిస్తే మన క్రియల మూలముగా మనము నీతిమంతులము కాదు. కాబట్టి న్యాయము తీర్చగలిగిన అర్హత కలిగినది ఆయన ఒక్కడికే. అలాంటి వాడికి మాత్రమే తీర్పు తీర్చే అధికారము, అవకాశము ఉంటుంది తప్పిస్తే మనకు ఆ యొక్క అవకాశము, అధికారము లేదు. అయితే ఆయన ప్రతిదానిని గూర్చి తీర్పు తీర్చటానికి తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆ న్యాయాధిపతి యొక్క న్యాయపీఠం ముందు మనము నిలవబడినప్పుడు మనము ఎలాంటి తీర్పులోనికి వస్తామో మన ప్రవర్తన ద్వారా అది మనకు కలుగుతుంది. కాబట్టి మనము దానిని సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భూమి మీద ఇష్టానుసారంగా జీవించేసి ఆ తర్వాత పరలోకమా నరకమా తర్వాత చూసుకుందాంలే అనుకోవటానికి ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ నీ యొక్క మాట, నీ చేత, నీ క్రియ, నీ హృదయంలో నుంచి వచ్చే ఆలోచన అన్నిటిని గూర్చి కూడా ఆయన తీర్పు తీరుస్తాడంట. మరి ప్రతి ఒక్క విషయమే ఆయన అంతా జాగ్రత్తగా పరిశీలిస్తూ మనల్ని పట్టించుకుంటూ ఉన్నాడు. మరి అలాంటి కొలతలన్నిటిలోనూ మనము నీతిగా, న్యాయముగా అగుపడాలి అంటే ఉన్న ఏకైక మార్గము యేసుక్రీస్తే. ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ఇచ్చినటువంటి ఆ వాక్యానుసారం మనం నడుచుకోగలిగినట్లయితే ఆయన రక్తము మన పాపదోషములను పరిహరించి మనలను నీతిమంతులుగా చేస్తుంది. అప్పుడు ఆయన ఎదుట, ఆయన న్యాయపీఠం ఎదుట మనం నిలవబడగలగటానికి ఆయన ద్వారానే శక్తిమంతులం అవుతాం. అంతే తప్ప నేను ఇన్ని మంచి కార్యాలు చేసేశాను, ఇంతమందిని ఆదుకున్నాను కాబట్టి నేను దేవుని ఎదుట నిలవగలను అని ఎవడైనా అనుకుంటే అది తప్పిదమే. యోబు కూడా మొదట్లో అలాగే అనుకున్నాడు. దేవుడు నాకు అన్యాయం చేశాడు, నాలో ఏ లోపము లేదు, ఏ ఒక్కటి లేదు అనేటువంటి రీతిలో యోబు ప్రవర్తించాడు. ఆ స్వనీతి, ఆ గర్వహృదయమే అతనిలోంచి పోవాలి అని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి అతనికి అతని శ్రమల ద్వారా నేర్పించాడు. చివరకు యోబు తెలుసుకొని ఆయనే న్యాయవంతుడు, నేను వ్యర్థముగా మాట్లాడాను అని తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపపడినప్పుడు మునుపటి కంటే అధికమైనటువంటి మేలును యోబు భక్తుడు పొందుకోవటం మనం చూస్తున్నాం. మనలో కూడా అనేక మందికి స్వనీతి ఇలాగే ఉంటుంది. ఇతరులతో పోల్చి చూసుకుంటూ తమకంటే ఆత్మీయతలో కొంచెం బలహీనముగా ఉన్నవారితో పోల్చి చూచుకుంటూ నేను వారికంటే చాలా మంచివాడిని, ఉత్తముడను, వారిలాగా నేను జీవించటం లేదు అనుకుంటూ ఉంటాము. అంతే తప్ప మనకంటే పరిశుద్ధులతో, మనకంటే నీతిమంతులతో మనము ఎప్పుడూ కూడా పోల్చుకోము. అలా పోల్చుకుంటే మన లోపాలు, మన పాపాలు అన్నీ కూడా మనకు తేటగా కనబడతాయి. కాబట్టి అలాంటి వారితో పోలికను మానవుడు ఇష్టపడ్డు. కానీ తనకంటే తక్కువగా ఉన్న వారితో పోల్చి చూసుకొని దానిలో తన గొప్పతనాన్ని చూసుకొని ఆనందిస్తూ ఉంటాడు. అయితే దేవుడు అది కోరుకోవటం లేదు. ఏ ఒక్కడైనా సరే క్రీస్తును అంగీకరించిన తరువాత క్రీస్తు యొక్క స్వారూప్యంలోని ఎదగటానికే సరిచూసుకోవాలి తప్పిస్తే ఇతర మనుష్యులతో పోల్చి చూసుకోవటానికి కాదు. ఏ ఒక్కడు లోకంలో క్రియల ద్వారా నీతిమంతుడు కాదు, గాని దేవుని యొక్క రక్తమును ఆశ్రయించిన మీదటే అతడు నీతిమంతుడిగా తీర్చబడతాడు అన్న సంగతి ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. అట్లాగా మనం ఎవ్వరికీ కూడా తీర్పు తీర్చకూడదంట. తీర్పు తీర్చుట ఎవరి పని? యేసయ్య పని. అది మనం ఎందుకు చేయాలి? మనం ఏమాత్రము దానిని చేయకూడదు. ఇప్పటి వరకు అనేక మార్లు మనం చేసేసి ఉంటాం దేవుడు చేయాల్సిన పని మనము, కానీ దేవుని కొరకు చేయాల్సిన పని మాత్రము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. అయితే దేవుడు చేసేటువంటి పని తీర్పు తీర్చుట. అనేకులకు మనం తీర్పు తీర్చేసే ఉండుంటాం ఇప్పటికే. ఎందుకంటే అనేకులను మాటల ద్వారా, వారిని వెలిచూపుల ద్వారా మనము చూస్తూ దేవుడు వారి గురించి ఏమనుకుంటున్నాడో కూడా పట్టించుకోకుండా వెంటనే తీర్పులు తీర్చేస్తూ ఉంటాము. అయితే అది చేయకూడదు అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరుస్తాడంట. ప్రతి ఒక్కడు లోపల అసలు ఏమనుకుంటున్నాడో వానికి మాత్రమే సరిగా తెలుస్తుంది. బయటికి చక్కగా మాట్లాడవచ్చుగాక, అయితే అంతరంగంలో ఆ వ్యక్తిని గురించి ఏమనుకుంటున్నాడు అనేది అతనికి తెలుస్తుంది. అతన్ని చూచేటువంటి సర్వశక్తిమంతుడైన దేవునికి స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి అలాంటివన్నిటినీ కూడా ఆయన బయటకు తీసుకొని వస్తాడంట. హృదయ అంతరంగంలో నీవేం ఆలోచించావో, ఎవరి గురించి ఎలాంటి తలంపులు కలిగి ఉన్నావో వీటన్నిటినీ కూడా ఆయన చక్కగా బయలుపరుస్తాడంట, తేటగా నీకు చూపిస్తాడంట. ఎప్పుడైతే అలాగ అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను ఆయన బయలుపరిచినప్పుడు నీవు ఏమేమి అనుకున్నావో, ఎవరెవరి గురించి ఏమేమి అనుకున్నావో వాటన్నిటినీ బయటకు తీసుకొస్తాడంట. అప్పుడు ప్రతివానికి తగిన మెప్పు ఎవరి వల్ల కలుగుతుంది?
దేవుని వలన. అంటే నీ హృదయము యొక్క అంతరంగము శుద్ధీకరించబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. హృదయంలో నుంచే అన్నీ వస్తాయంట. దురాలోచనలు, వేశ్యాగమనములు, అభిచారములు, కోపములు, మత్తతలు అన్నీ కూడా హృదయ ఆలోచనల నుంచే వస్తాయి అని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము మన యొక్క హృదయాన్ని పరిశుభ్రపరచుకొని పరిశుద్ధముగా ఉండటానికి దేవునికి అప్పగించుకోవాలి. హృదయంలో దేవునికి స్థానాన్ని ఇచ్చినప్పుడు హృదయంలో ఉన్నటువంటి శరీర క్రియలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఆత్మీయ క్రియలు నీలో బలపడుతూ ఉంటాయి. ఆత్మక్రియల ద్వారా నీ హృదయం శుద్ధీకరించబడుతుంది. అప్పుడు నీవు ఎవరి గురించి చెడ్డగా ఆలోచించవు. చెడ్డ తలంపులు, చెడ్డ ఊహలు నీ యొక్క హృదయంలోనికి రావు. అప్పుడు దేవుని ఎదుట, దేవుని దృష్టిలోనూ నీవు న్యాయవంతుడిగా, నీతివంతుడిగా కనబడతావు. అప్పుడు దేవుడు తగిన ప్రతిఫలాన్ని, మెప్పును నీకు అనుగ్రహిస్తాడు. లేని ఎడల దాని నిమిత్తము నీకు గద్దింపు అనేది తప్పనిసరిగా ఉంటుంది. దేవుడు ఏ ఒక్కరిని వదిలిపెట్టేటువంటి వాడు కాదు. ఆయన న్యాయాధిపతి, నీతిగా ఆ న్యాయమును కొనసాగించేటువంటి వాడు. ప్రతి ఒక్కరికి చక్కగా న్యాయము ప్రకారమే తీర్పు తీరుస్తాడు తప్పిస్తే అన్యాయంగా ఏ ఒక్క తీర్పు తీర్చడు. మనుషులైతే లంచాలు పుచ్చుకొనో లేక ప్రలోభాలకు లోబడో భయపడో తప్పుడు తీర్పులు ఇవ్వవచ్చుగాక. అయితే దేవుడు ఎన్నటికీ ఎలాంటి తప్పుడు తీర్పు ఇవ్వడు. ప్రతి ఒక్కరికి వారి వారి క్రియల చొప్పున, వారి ఆలోచన చొప్పున తప్పనిసరిగా వారి హృదయం యొక్క అంతరంగంలోని తలంపుల చేత ఆయన ప్రతిదానిని శోధించి పరిశోధించి చక్కగా తీర్పు తీరుస్తాడు. మరి అలాగ తీర్పు తీర్చే దేవునికే మనము భయపడుతూ మనము ఆయనలో ద్వారా మెప్పు కలిగినటువంటి తీర్పును పొందువారముగా జీవించుకుందాము. ఆ రీతిగా జీవించటానికి ప్రభువే మనందరికీ కృపను అనుగ్రహించునుగాక. కాబట్టి ప్రియులారా, మనం ఎవ్వరము కూడా సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుండా ఈ దినము నుంచి జాగ్రత్త పడదాము. తీర్పు తీర్చుట దేవుని యొక్క పని. దేవుని పనిని చేయటానికి నీవు నేను ఎవరము, మనం ఏమాత్రము తగిన వారము కాము. ఆయన ఒక్కడే తగినటువంటి వాడు. కాబట్టి ఆయన పనిని ఆయనకే అప్పగిద్దాము. ఆయన మనకు అప్పగించిన దానిని మాత్రము చేపట్టి దానిని మాత్రము మనము కొనసాగిద్దాము. ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. మీ కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచినందుకే వందనాలు. ఇదిగో తండ్రి, ఈ దిన నీ వాగ్దానం ద్వారా మాతో అద్భుత రీతిగా మాట్లాడినందులకే నీకే స్తోత్రములు. గొప్ప వాక్యం ఇచ్చినందులకే నీకే స్తోత్రములు. మరి తీర్పు తీర్చుట నీ పని. మేము తండ్రి మా యొక్క అజ్ఞానం వల్ల, మూర్ఖత వల్ల అనేకులకు మా మాటల ద్వారా, చేతల ద్వారా, క్రియల ద్వారా తీర్పులు తీర్చివేసి ఉన్నాము. దయతో వాటన్నిటినీ క్షమించండి, పశ్చాత్తాపడుచున్నాం. ఇక నుంచి ఈ వాక్యం వింటున్న ఏ ఒక్క బిడ్డ ఎవరి విషయంలో కూడా తీర్పులు తీర్చకుండా, తీర్పు తీర్చుట నీ పని కాబట్టి సమస్తమును నీకు మాత్రమే అప్పగించి, నీవు మాకు అప్పగించిన దానిని మేము చేపట్టి ఈ లోకంలో నీ సువార్త విస్తరణలో మేమందరము పాలిభాగస్థులమవునట్లు, దానికోసం మేము ప్రయాసపడినట్లు, దానికోసమే మేము శ్రమ పొందినట్లు, దాని ద్వారా నీవిచ్చే ఉత్తమమైన బహుమానములు మేము పొందుకొని నీ యొక్క న్యాయపీఠం ఎదుట మేము ధైర్యంగా నిలవబడగలిగేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు దీవించి ఆశీర్వదించి నూతన మనస్సాక్షినిచ్చి నడిపించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.